ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శ్రీరామ నామ నామం ప్రతినిత్యం పఠేన్నరః సర్వపాప వినిర్ముక్తో ధనధాన్య సుతాన్వితః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు గురువారం, బహుళ సప్తమి, సాయంత్రం ఆరు నలభై నాలుగు వరకు కలదు. మఘా నక్షత్రం ఉదయం ఎనిమిది ముప్పై వరకు ఉంటుంది. తదుపరి పుబ్బా నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఆరు ఇరవై ఒకటి, సూర్యాస్తమయం ఐదు ఇరవై ఏడు. విష్కంభయోగం, భద్రకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది వరకు ఉంటుంది. ఈరోజు కేతువు మరియు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఉలువలు మరియు శనగలు దానం చేయాలి. మరియు గణపతి దేవాలయంలో ఒక కిలో బెల్లం గణపతికి సమర్పించండి. వివిధ రకములైనటువంటి యొక్క దోషాలు తొలగి సుఖంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు ఈరోజు మీ యొక్క గ్రహచారానికి ఏడవ స్థానంలో సంచరిస్తూ భాగస్వామ్యంలో మంచి అభివృద్ధిని కలిగించే విధంగా ఉన్నాడు. ఆరోగ్యపరంగా చిన్న అలసట తప్ప మరేమిటువంటి ఇబ్బందులు లేవు. నిద్రలేమి వలన కొద్దిగా అలసట ఉండొచ్చు కానీ పెద్ద సమస్యలు అనేటివి ఏమీ రావు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. మీ పనిని ఉన్నతాధికారులు ప్రశంసించే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు భాగస్వామ్యదారులతో లాభదాయకమైనటువంటి చర్చలు జరుగుతాయి. డబ్బు విషయాలలో కొంతకాలంగా ఆగిపోయినటువంటి యొక్క డబ్బు మొత్తం కూడా వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు తక్కువ రిస్కులో ఉంటే చాలా మంచిది. విద్యలో ఉన్నవాళ్ళు పోటీ పరీక్షల ప్రిపరేషన్లో మంచి ఫోకస్ మీరు చూపగలరు. దాంపత్యంలో ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలకు అప్లై చేసిన వారికి మంచి వార్త వచ్చేటువంటి సమయం ఈరోజు. ప్రయాణాలకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు పరిహారం మంగళగ్రహ శాంతికై ఓం మంగళాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. వేగవంతమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తాయి. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు ఆరవ స్థానంలో ఉండటం వలన పోటీ పరిస్థితులు ఉన్నా కానీ విజయం మీ వైపే ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో పనిచేసేటువంటి యొక్క వారికి వేగవంతంగా పనులు పూర్తవుతాయి. పూర్తి చేయలేకపోయినా కానీ ఆ పనులు పూర్తి కాగలవు. వ్యాపారంలో పాత కస్టమర్లు తిరిగి రావటం, కొత్త ఒప్పంద అవకాశాలు రావటం కనిపిస్తూ ఉన్నాయి. మంచి ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ విషయాలలో ఖర్చులు కాస్త పెరిగినా ఆదాయం కూడా అదే స్థాయిలో మీకు ఉంటుంది ఈరోజు. స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడులు మంచి ప్లస్ పాయింట్గా మారుతాయి. స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడులు మంచి ప్లస్ పాయింట్గా మారగలవు. విద్యార్థులకు చదువులో కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. వివాహ సంబంధాలు కుదరగలవు. కుటుంబంలో అందరూ శాంతంగా సంతోషంగా ఉంటారు. విదేశాంగ సంబంధితమైనటువంటి పనులు కొంచెం ఆలస్యంగా ఉన్నా అడ్డంకులు తొలగేటువంటి దశలో మీకు ఉంటాయి. మరి ఈరోజు పరిహారం ధనలాభం కోసం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదవడం శ్రేయస్కరం. అన్ని రంగాల వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు ఐదో స్థానంలో ఉండటంతో మంచి అదృష్టయోగం అనేది మీకు కలిగి ఉంది. ఆరోగ్యంలో శక్తి, ఉత్సాహం మరియు ఆనందం అనేది పెరిగి ఉంటుంది. ఉద్యోగంలో మీ యొక్క ఆటిట్యూడ్కి, ఆలోచనలకి మంచి గుర్తింపు అనేది వస్తుంది. వ్యాపారంలో కొత్త కాంటాక్టులు మీకు ఏర్పడగలవు. భాగస్వామ్యాలు లాభంగా ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక రోజు. ఫైనాన్స్లో కొత్త ఆదాయ వనరులు సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్కు మంచి రోజు ఈరోజు. విద్యార్థులకు కష్టపడి చదివితే టాప్ స్కోర్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దాంపత్యం ఆనందంగా సాగుతుంది. మరి విదేశీ ప్రయాణ వీసా విషయంలో సానుకూల సమాచారానికి సమయం ఆసన్నమైంది. మరి ఈరోజు పరిహారం శ్రీ విష్ణు సహస్రనామం నుంచి ఏవైనా కానీ పన్నెండు నామాలు మీరు ఈరోజు నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే మంచి అదృష్టం మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు నాలుగో స్థానంలో ఈ రాశికి ఉండటం వలన ఇంటి కుటుంబ విషయాలపై దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండటానికి విశ్రాంతి చాలా అవసరం. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా కానీ కమ్యూనికేషన్ మెరుగుపరిస్తే సమస్యలు వెంటనే పరిష్కారం పొందుతాయి. వ్యాపారంలో నిదానంగా నడిచినా కానీ లాభదాయకంగా ఉంటుంది ఈరోజు. ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులకు అనుకూలం. స్థిరాస్తి, భూమి, ఇల్లు సంబంధమైన విషయాలలో చర్చలు ముందుకు సాగుతాయి. విద్యార్థులకు చదువులో దృష్టి తగ్గకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంపత్యంలో కొద్దిగా చికాకులు ఉంటున్నా కానీ కొద్దిగా మధ్యాహ్నం వరకు అవి సాఫీగా సాగిపోగలవు. విదేశీ సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి నెట్వర్కింగ్ ద్వారా అవకాశాలు వస్తాయి. శుభగ్రహచార స్థితి వలన అందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉంటారు. ఈరోజు పరిహారం ఉదయం తెల్లవారుజామున ఐదు నుండి ఆరు గంటల లోపల శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి ఏలక్కాయలతో అర్చన చేసి పాలు నైవేద్యం పెట్టండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు మూడో స్థానంలో ఉండటం వలన ధైర్యం, మాట్లాడేటువంటి శక్తి అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను ఆచరణలో పెట్టగలిగితే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారులకు సేల్స్ పెరుగుతాయి. ఆరోగ్యంగా ఉన్న తలనొప్పి, జ్వరం ఇబ్బందికరంగా మారుతుంది. ఫైనాన్స్లో కొత్త ఆదాయం అనేది కలగవచ్చు. బాకీల విషయంలో ఈజీ క్లియరెన్స్ కాగలవు. స్టాక్ మార్కెట్ రంగంలో ఇంట్రాడేలో జాగ్రత్తగా ఉండాలి. స్వింగ్ ట్రేడింగ్ చాలా మంచిది. విద్యార్థులకు ప్రాక్టికల్ ఎగ్జామ్లలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. దాంపత్యం ఆనందంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి ఆదాయాన్ని మీకు కలిగిస్తాయి. విదేశీ ప్రయాణం, ఆన్సైట్ అవకాశం వచ్చే సూచనలు మీకు కలవు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది గ్రహచారం. ఈరోజు పరిహారం ఓం ఆదిశక్తి అయి నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. మంచి విజయం మీకు కలుగుతుంది. శక్తి, ఆనందం, ఉత్సాహం అనేది మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు రెండవ స్థానంలో ఉండటం వలన మాట్లాడేటువంటి మాటలకే గౌరవం అనేది పెరుగుతుంది. మీ యొక్క నిర్ణయాలు విజయాలను తెచ్చిపెడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం కలదు. వ్యాపారంలో ప్రయోజనకరమైనటువంటి యొక్క డీల్స్ మీకు రాగలవు. ఫైనాన్స్లో ఆదాయం అనేది పెరుగుతుంది. సేవింగ్స్కు ఇది మంచి సమయం. బంగారం, స్థిర పెట్టుబడులకు చాలా మంచి రోజు. విద్యార్థులకు చదువులో కాన్సన్ట్రేషన్ బలంగా ఉంటుంది. దాంపత్యం సాంత్వన, శాంతి కలిగి ఉంటారు. కొత్త సంబంధాల ఆరంభం, విదేశీ శిక్షణ, స్కాలర్షిప్, వీసా కోసం ఉత్తమ పరిణామాలు మీకు కలగగలవు. ఈరోజు పరిహారం భగవాన్ శ్రీ విష్ణుమూర్తికి పసుపు రంగు పూలు సమర్పించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు ఈ రాశికి జన్మరాశిలో ఉండటం వలన భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్న మనసు కాస్త దిగులుగా ఉండవచ్చు. మెడిటేషన్ చాలా మంచి ఫలితాలను మీకు కలుగజేస్తుంది. ఉద్యోగంలో సమయం సానుకూలం. మీ అభిప్రాయాలు ఆమోదం పొందుతాయి. వ్యాపారంలో కొత్త ప్లాన్లను ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి ఒక రోజు. కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించడం మంచిది కాదు. ఫైనాన్స్లో ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొద్దిగా నష్టం కూడా వాటిల్లగలదు. స్టాక్ మార్కెట్లో మధ్యస్థ రిస్క్ పెట్టుబడులు ప్లస్ పాయింట్గా మీకు మారుతాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు కొద్దిగా మందకోడిగా ఉంటాయి. విద్యార్థులకు పాఠాలు అర్థమయ్యేటువంటి యొక్క వేగం, జ్ఞానం అనేది పెరుగుతుంది. దాంపత్యంలో బంధం మెరుగవుతుంది. కుటుంబ కార్యక్రమాలకు ఇది చాలా మంచి రోజు. విదేశీ ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి.
మరి ఈరోజు పరిహారం శుక్రగ్రహ శాంతికై శుక్రగ్రహానికి పింక్ కలర్ పూలతో అర్చన చేయండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశివారు చాలా అప్రమత్తంగా ఉండాలి. డబ్బు చేతిలో నుండి పడిపోయేటువంటి సమస్య ఉంది. చంద్రుడు పన్నెండవ స్థానంలో ఖర్చులు పెట్టేటువంటి ఒక స్థానంలో ఉంటాడు కాబట్టి అధికమైనటువంటి ఒక ఖర్చులు మీకు కలగగలవు. ఆరోగ్యంలో నడుము, మోకాళ్ల నొప్పులు చాలా ఇబ్బందిని కలిగించేటువంటి దశ. ఉద్యోగంలో నెమ్మదిగా ఉన్నా కానీ అడ్డంకులు కొద్దిగా ఉండటం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యాపారంలో చిన్న ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ లింక్స్ ద్వారా లాభం అనేది మీకు కొద్దిగా రాగలదు. డబ్బు రాక ఆలస్యమవుతుంది. స్టాక్ మార్కెట్ రంగంలో జాగ్రత్త చాలా అవసరం. విద్యలో ఉన్నవాళ్ళు చదువులో శ్రద్ధ అనేది పెట్టాలి. మరియు దాంపత్యంలో అర్థం చేసుకునేటువంటి మాట చాలా ముఖ్యం. అధికమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాంపత్యంలో తగు జాగ్రత్తగా ఉంటూ అన్యోన్యంగా జీవనం సాగించాలి. మరియు అధికమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి ఉంది కాబట్టి ఈరోజు పరిష్కారం కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు పరిహారం శివలింగానికి నల్ల నువ్వుల నైవేద్యం సమర్పించండి. తెల్ల గరిక మరియు బిల్వదళం కలిపి శివలింగం పైన పెట్టండి. శుభకరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు ఈ రాశి వారికి పదకొండవ స్థానంలో ఉండటం వలన అదృష్టం, లాభం, గౌరవం పెరగగలవు. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ మరియు ఇంక్రిమెంట్స్ పరంగా ఉత్తమ సంకేతాలు మీకు రాగలవు. వ్యాపారంలో ఆదాయం బాగా పెరుగుతుంది. కొత్త ఆర్డర్లు మీకు రాగలవు. డబ్బు చేతికి వస్తుంది. స్టాక్ మార్కెట్ లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు విజయాలు కలగగలవు. దాంపత్యంలో సంతోషం, పిల్లల విషయాలలో శుభవార్త ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరి ఈరోజు పరిహారం నారాయణమూర్తికి తులసి దళాలను సమర్పించండి. అధికమైన శుభ ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మంచి యోగ దశ కలదు. చంద్రుడు పదవ స్థానములో వృత్తిలో ఉండటం వలన శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఉద్యోగంలో పెద్దవారు నుండి ప్రశంస, బాధ్యతలు పెరిగిన మీ అభివృద్ధికి పనికి వస్తాయి. వ్యాపారంలో పోటీ ఉన్నా కానీ లాభం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఫైనాన్స్లో ఖర్చులు, ఆదాయం సమతుల్యంగా ఉంటాయి. స్థిర ఆస్తి పెట్టుబడులకు ఇది చాలా మంచి రోజు. విద్యార్థులకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్కాలర్షిప్లు వలన విద్యార్థులకు సదవకాశాలు మంచిగా రాగలవు. దాంపత్యంలో స్నేహం, ప్రేమ పెరుగుతుంది. విదేశీ ఇంటర్వ్యూ, ఆన్సైట్ అవకాశాలు రాగలవు.
మరి ఈరోజు పరిహారం శనీశ్వరుడికి నూనె దీపం వెలిగించండి మరియు నువ్వులు దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు తొమ్మిదో స్థానములో ఉండటం వలన పుణ్యకార్యాలు, అదృష్టం, గురుకృప, ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగంలో పాత సమస్యలు పరిష్కారమై ప్రశాంతత ఏర్పడుతుంది. వ్యాపారంలో విదేశీ సంబంధాలు లాభాలను కలిగిస్తాయి. టెక్ సర్వీస్ రంగాలలో పెద్ద లాభాలు మీకు రాగలవు. ఫైనాన్స్లో ఆదాయం బాగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ రంగంలో మంచి రిటర్న్స్ మీకు రాగలవు. విద్యార్థులకు హయ్యర్ స్టడీస్, రీసెర్చ్ విషయంలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. దాంపత్యంలో ఆకర్షణ, శాంతి కలిగి ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకు చాలా అనుకూలమైన రోజు. అన్ని రంగాల వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి వారి పేరును ఇరవై ఒక్కసార్లు మీరు జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అత్యధికంగా చెడు ఫలితాలు కలిగించేటువంటి యొక్క రోజు ఈరోజు. జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా ఈ యొక్క పరిష్కారం చేసుకోండి. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉండటం వలన ఆలోచనా శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆందోళన కలిగి ఉంటారు. ఆవేశం తగ్గించుకోవాలి. ఆరోగ్యంలో జాగ్రత్త చాలా అవసరం. పచ్చి కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ఉండటం వలన ఆసిడిటీ సమస్యలు మీకు తగ్గుతాయి. ఉద్యోగంలో కళ్ళ ముందు కనిపించేటువంటి యొక్క మార్పులు మిమ్ములను ఆశ్చర్యానికి గురి చేస్తాయి. వ్యాపారంలో నిదానముగా పనులు కాగలవు. డబ్బు చేరిక చాలా ఆలస్యంగా ఉంటుంది. అన్ని విషయాలలో తగు జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. స్టాక్ మార్కెట్లో హఠాత్ నిర్ణయాలు తీసుకోవడం వలన ఇబ్బందులు మీకు రావచ్చు. కాబట్టి తొందరపాటు పనులు చేయకుండా ఉండాలి. విద్యలో కష్టపడి చదివితే మెరుగైన ఫలితాలు మీకు రాగలవు. దాంపత్యంలో చిన్న విభేదాలు ఏర్పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా అన్యోన్యమైనటువంటి జీవనం గడపాలి. మధురంగా మాట్లాడండి. కోపావేశాలతో పని కాదు. విదేశీ సంగతులలో ఆలస్యమే కానీ నిరాశ లేదు. గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి, అధికమైనటువంటి ఫలితాలు మీకు కలగటానికి గురుగ్రహానికి మరియు రాహుగ్రహానికి పూజాదులు జరిపించి బెల్లం, ఉప్పు మరియు స్వయం పాకం బ్రాహ్మణులకు దానం చేయండి. మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మరి ఈరోజు పరిహారం విష్ణుమూర్తికి శనగపప్పు నైవేద్యం పెట్టండి. శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్.